మీరు కానీ మీ పిల్లలు కానీ టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయినట్లయితే తప్పకుండా ఈ వీడియో చూడండి. Welcome to our channel. ఈరోజు టెన్త్ తర్వాత జనరల్గా అందరు కూడా ఇంటర్మీడియట్ కొరకు అప్లికేషన్ చేసుకుంటూ ఉంటారు. ఏ కాలేజీలో జాయిన్ కావాలి అని చాలామంది దగ్గర సజెషన్ తీసుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు తప్పకుండా ఇది చూడాల్సిన వీడియో అండి. ఎందుకు అనంటే polycet polycet ద్వారా మనకు పదవ తరగతి పూర్తి చేసిన పిల్లలకు ఆల్రెడీ అప్లికేషన్ ప్రారంభమైందండి. ఈ యొక్క నెల నైన్టీన్త్ వరకు, సాటర్డే వరకు, నైన్టీన్త్ ఏప్రిల్ సాటర్డే వరకు కూడా మనకు అప్లికేషన్ చేసుకోవడానికి డేట్ ఉంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ప్రతి అభ్యర్థి దీని కొరకు, ప్రతి విద్యార్థి దీని కొరకు అప్లికేషన్ చేసుకోండి. ఒకవేళ నైన్టీన్త్ ఏప్రిల్ వరకు కూడా మనము అప్లై చేసుకున్నట్లయితే ఇరవై ఒకటో తారీఖు వరకు హండ్రెడ్ రూపీస్ ఫైన్ తోటి, ఇరవై మూడో తారీఖు వరకు త్రీ హండ్రెడ్ రూపీస్ ఫైన్తో అవకాశం ఉంది. ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి మనకు ఏప్రిల్ ట్వంటీ థర్డ్న ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసే అవకాశం ఉంది. ఓకేనా? ఇది ఏంటిది జస్ట్ మనకు నోటిఫికేషన్ వివరాలు. మరి ఎవరు అప్లై చేయాలి ఈ యొక్క ఎగ్జామ్కి అని అంటే, పదవ తరగతి ఇప్పుడు పదవ తరగతి కంప్లీట్ అయిపోయిన విద్యార్థులు కానీ, ఓపెన్లో పదవ తరగతి కంప్లీట్ అయిపోయిన విద్యార్థులు కూడా ఈ ఎగ్జామ్ రాయొచ్చు. మరి ఈ ఎగ్జామ్ రాసినట్లయితే మనకు ఉండే అవకాశాలు ఏంటంటే అండి, diploma కోర్సెస్ ఉంటా ఉంటాయి. diploma కోర్సెస్లో త్రీ ఇయర్స్ diploma ఉంటుంది, దాంతోపాటు టూ ఇయర్స్ diploma ఉంటుంది. ఈ త్రీ ఇయర్స్ diploma లో వచ్చేసరికి మనకు polycet అన్న వెంటనే polytechnic ఒకటే కాదండి, polytechnic తో పాటు మనకు వెటర్నరీ ఉంటుంది, అగ్రికల్చర్ ఉంటుంది, హార్టికల్చర్ ఉంటా ఉంటుంది. ఓకేనా? మనకు ఇక్కడ వెటర్నరీ వచ్చేసరికి వెటర్నరీ, అగ్రికల్చరు, హార్టికల్చర్ వచ్చేసరికి మనకు universities professor Jayashankar agriculture university, Shri Konda Laxman Telangana hortica horticulture university, దాంతోపాటు మనకు పివి నరసింహారావు యూనివర్సిటీస్. ఇవి ఏంటంటే మనకు నాన్ ఇంజనీరింగ్ కోర్సెస్ అనేది దీంట్లో మనకు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. నాన్ ఇంజనీరింగ్ కోర్సెస్ అనేది కూడా దీంట్లో కూడా టూ ఇయర్స్ కోర్స్ కూడా ఉంటా ఉన్నాయండి. కాబట్టి ఎవరైతే ఆసక్తి గల అభ్యర్థులు ఉంటా ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ కోర్సెస్ కొరకు మీరు ట్రై చేయండి. polycet కోచింగ్, polycet కొరకు సిద్ధపడండి. ఎందుకు అంటే polycet అనేది త్రీ ఇయర్స్ కోర్సు. ఈ త్రీ ఇయర్స్ కోర్స్ కంప్లీట్ అయిపోయిన వెంటనే విద్యార్థులు డైరెక్ట్ మనకు బీటెక్ సెకండ్ ఇయర్కి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంటా ఉన్నది. కాబట్టి ఇంటర్కి మరియు పాలిసెట్కి మధ్య వ్యత్యాసం ఏంటంటే, పాలిసెట్లో మనం ఎడ్యుకేషన్ విత్ ప్రాక్టికల్ ఉంటా ఉంటుంది. మనకు ఇంటర్మీడియట్కి వచ్చేసరికి కేవలం థియరిటికల్ ఎడ్యుకేషన్ ఉంటా ఉంటుంది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు కంపల్సరీ మేము ఇంజనీరింగ్ లెవెల్లో వెళ్ళిపోవాలనుకున్నట్లయితే వీటిని యూజ్ చేసుకోండి. అగ్రికల్చర్, హార్టికల్చర్, లేదంటే ఇంకా మనకు వెటర్నరీ కోర్సెస్కి వెళ్ళాలి అనుకున్నట్లయితే కూడా polycet ఎగ్జామ్ అనేది రాయొచ్చు. polycet ఎగ్జామ్ రాయడం వల్ల మనకి ఇక్కడ రెండు ర్యాంకులు డి మనకు డిక్లేర్ అవుతూ ఉంటుంది. ఒకటి రిలేటెడ్ ఎంపీసీ అంటే ఇంజనీరింగ్ రిలేటెడ్, ఇంకొకటి వచ్చేసరికి మనకు రిలేటెడ్ బైపీసీ ర్యాంక్ కూడా వస్తూ ఉంటుంది. బైపీసీ ర్యాంక్ బేస్ చేసుకొని మనకు వెటర్నరీ కోర్సెస్ కానీ, అగ్రికల్చర్ కోర్సెస్ కానీ, హార్టికల్చర్ కోర్సెస్ కానీ ఉంటా ఉంటుంది. దీంట్లో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఇంజనీరింగ్ కోర్సెస్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకు ఆల్రెడీ క్లియర్గా నోటిఫికేషన్లు ఇచ్చారు. Civil engineer, architectural assistantship, mechanical engineering, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అనేది ఇక్కడ మీరు పీడిఎఫ్లో observe. Electrical, E C E triple E, E C E, ఈ విధంగా డిఫరెంట్ మొత్తం టోటల్ చూడండి ఎన్ని మనకు బ్రాంచెస్ ఉంటా ఉన్నవి అని అంటే ఫిఫ్టీన్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ ఉన్నవి. దీంట్లో త్రీ ఇయర్స్ కోర్సెస్ ఉన్నవి, టూ ఇయర్స్ కోర్సెస్ కూడా ఉంటా ఉన్నాయి. కాబట్టి ఒకసారి ఈ పాలిసెట్కు ప్రతి విద్యార్థి అప్లై చేసుకోండి. Thank you, thank you very much.